Chavithi రోజు ఇంట్లో వినాయకుడి పూజ ఈ టైంలోనే చేయండి, అటు ఇటు వద్దు, ఇదే మంచి సమయం అని చెబుతున్నారు పండితులు. ఇక vinayaka chavithi వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం దేశం మొత్తం గణేష్ బప్పా మోరియా అంటూ వినాయకుడి పూజ చేస్తారు. కాకపోతే ఇక్కడ అందరికీ డౌట్ వస్తుంది. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం వరకు చవితి తిథి ఉంది. ఇరవై ఏడవ తేదీ పండుగ చేసుకుంటున్నా ఏ సమయంలో పూజ చేయాలి, మంచి కాలం ఏంటి అనే సందేహాలు చాలా ఉన్నాయి. దీనికి పండితులు చెబుతున్న వివరాలు ఇలా ఉన్నాయి. చవితి తిథి ప్రారంభ సమయం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు. ఇక చవితి తిథి ముగిసే సమయం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు. ఇక పంచాంగం ప్రకారం వినాయకుడు ఈ సమయంలోనే జన్మించాడని చెబుతున్నారు. ఈ సమయంలో గణేష్ పూజను ఇంట్లో చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది అని చెబుతున్నారు పండితులు. ఉదయం పదకొండు గంటలలోపు వినాయక పూజకు కావలసిన సామగ్రి అంతా సిద్ధం చేసుకొని వినాయకుడిని అలంకరించుకోవాలని సూచిస్తున్నారు. ఉదయం పదకొండు గంటల తర్వాత పూజ ప్రారంభించాలని, మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల లోపు పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు పండితులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.